హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. మీరు చూస్తున్నారు JBABUFARMS2. ఫ్రెండ్స్, వీడియోలోకి ముందు వీడియోకి ఒక లైక్ చేసి వీడియోని సబ్స్క్రైబ్ చేసుకుని పెట్టుకోండి. అలాగే బెల్ ఐకాన్ కూడా అలా ఉంచుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో రెండు టూ టాప్ డబల్ బాడీ సంబంధించిన ఒక కెక్కిరా పుంజు, ఒక కాకి పెట్టనైతే సెలిగైతే పెడుతున్నాను. A1 quality ఉంటుంది. ఇక్కడ కనిపించేది ఇది ఎర్ర కెక్కిరా, చాలా అంటే చాలా మంచిది. చూసుకోవచ్చు, ఫుల్ రిచ్ వాటం, డబుల్ బాడీ ఉంటుంది. దీని హైటు 22, వెయిట్ 3 కేజీల పైన ఉంటుంది. వయసు 13 నెలలు, సంవత్సరం, అంతకుమించి తెక్కూడదు. కోడిపిల్ల మాత్రం చాలా అంటే చాలా మంచిది. చూసుకోవచ్చు, దాని బలం, దాని బాడీ షేపు, దాని స్టైల్స్ చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. నేను చెప్పాల్సిన అవసరం లేదు, మీకు వీడియోలో కనిపిస్తూనే ఉంది. నేను రీజనబుల్ రేటే చెప్తాను, మీకు నచ్చితే తీసుకోవచ్చు, లేకుండా లేదు ఫ్రెండ్స్. ఓకేనా? నేనైతే ఉన్నది ఉన్నట్టే చెప్తాను, ఓకేనా? ఇంకా రెండోది వచ్చేసి కాకి పెట్ట, ఫుల్ రిచ్ వాటర్ ఉంటుంది. కోడిపిల్ల చాలా బాగుంటుంది. కోడిపెట్ట ఇదే ఫుల్ రిచ్ వాటర్ ఉంటుంది. ఒకసారి ఎగ్స్ అయితే పెట్టింది, ఇప్పుడు రెండోసారి రెడీగా ఉంది. ఇంకా దీని హైట్ వచ్చేసి 21.5, 22 ఉంటుంది. వెయిట్ 3 కేజీలు ఉంటుంది. వయసు ఇది 12 నెలలు, 13 నెలలు అట్లా ఉంటుంది. ఒకసారి ఎగ్స్ అయితే పెట్టింది, ఇప్పుడు రెండోసారి పెట్టడానికి రెడీగా ఉంది. ఓకేనా? ఇంకా ఈ రెండింటి యొక్క ధర చూసుకుంటే రెండు కలిపి 13,000 చెప్తున్నా. నేనైతే చాలా అంటే చాలా తక్కువ చెప్పిన ఫ్రెండ్స్. ఓకేనా? పెట్టను 5,000 వేసుకున్నా పుంజు 8,000 పడుద్ది. అలాగని విడివిడిగా అడగొద్దు, రెండు కలిపి అయితేనే ఇస్తాను. ఓకేనా? ఎవరైతే ముందుగా కాల్ చేస్తారో వాళ్ళకైతే ఇవ్వడం జరుగుతుంది. కోళ్ళు సేల్ అయిపోతే నెంబర్ తీసేస్తాను, నెంబర్ లేదంటే కోళ్ళు సేల్ అయిపోయినట్టే. ఎవరైతే ముందుగా కాల్ చేస్తారో వాళ్ళకైతే ఇవ్వడం జరుగుతుంది. మా యొక్క అడ్రస్ తెలంగాణ స్టేట్, ఖమ్మం డిస్టిక్, సత్తుపల్లి. అలాగే ట్రాన్స్పోర్టేషన్కి వస్తే మెయిన్ మెయిన్ సిటీస్కి ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తాను. ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ మాత్రం మీరే భరించాలి. మా యొక్క వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you friends, bye.